హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Hima's kitchen. ఈరోజు మన ఛానల్లో మరో కొన్ని అద్భుతమైన టిప్స్తో అయితే మీతో షేర్ చేసుకుంటానండి. వీడియోని అయితే కనుక ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. అందరికీ ఉపయోగపడే అద్భుతమైన టిప్స్ అయితే ఈ వీడియోలో ఉన్నాయి. ముందుగా మొదటి టిప్ వచ్చేసి, మనం ఇలా బంగాళదుంపలు తెచ్చుకున్నప్పుడు అలా డైరెక్ట్గా ఫ్రిడ్జ్లో పెడుతూ ఉంటారు చాలామంది. ఎప్పుడు కూడా బంగాళదుంపలను ఫ్రిడ్జ్లో అయితే పెట్టకూడదండి. బంగాళదుంపలు ఎన్ని రోజులున్నా దుంప అనేది మెత్తబడకుండా అలాగే కుళ్ళిపోకుండా ఫ్రెష్గా ఉండాలంటే ఇలా అయితే ట్రై చేయండి. మనం వెల్లుల్లిపాయలు పెట్టుకునే బుట్ట ఉంటుంది కదండి, అందులో మనం బంగాళదుంపలను పెట్టామంటే అస్సలు పాడవవు. అలాగే నెక్స్ట్ టిప్ అండి, ఒక చిన్న గిన్నె తీసుకోండి. ఇందులో ఒక పావు టేబుల్ స్పూన్ వరకు వంట సోడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ గిన్నెని తీసుకువెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టండి. ఒక్కొక్కసారి ఫ్రిడ్జ్ అనేది మనకి చాలా బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది. డోర్ తీసామనుకోండి అది ఒక రకమైన స్మెల్ వస్తూ ఉంటుంది. అలాంటప్పుడు కనుక మనం ఈ గిన్నెని తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టామనుకోండి, ఇలా ఒక నైట్ అంతా ఉంచేసి తెల్లారి పొద్దున్నే ఆ గిన్నెని తీసేయండి. ఫ్రిడ్జ్లో ఉన్న బ్యాడ్ స్మెల్ అంతా పోతుంది. అలాగే మరొక టిప్ అండి, ఒక గ్లాస్ తీసుకొని ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోండి. ఇలా కొన్ని వాటర్ పోసి ఈ వాటర్లో సాల్ట్ కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న ఈ సాల్ట్ వాటర్ని ఏదైనా ఒక స్ప్రే బాటిల్ తీసుకొని ఈ స్ప్రే బాటిల్లో అయితే మనం కలుపుకున్న ఈ సాల్ట్ వాటర్ని అయితే స్ప్రే బాటిల్లో పోసేసుకోవాలి. మీ దగ్గర స్ప్రే బాటిల్ లేదనుకోండి, చిన్నవి కూల్ డ్రింక్ తాగి బాటిల్స్ పడేస్తూ ఉంటాం. అలాంటి బాటిల్ ఒకటి తీసుకొని హోల్స్ పెట్టుకొని చక్కగా మనం అయితే స్ప్రే చేసుకోవచ్చు. ఈ సాల్ట్ వాటర్ ఎందుకు ఉపయోగపడుతుందంటే చెప్తానండి. చూడండి, మనకి ఇంట్లో బెడ్రూమ్లో కానీ లేదా హాల్లో కానీ కిచెన్లో కానీ ఇలా ఇలా కార్నర్స్లో అయితే సాలి పురుగులు అనేవి పట్టేస్తూ ఉంటాయండి. మనకి తరచూ ఇంకా ఎక్కువగా అయితే ఇంట్లో బూజు అనేది ఎక్కువ పడుతుంది. సాలి పురుగులు ఉండడం వల్ల మనం ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూనే ఉంటాం, అయినా కూడా ఇంట్లో బూజు అనేది చాలా ఎక్కువగా పడుతూ ఉంటుంది. అలాంటప్పుడు ఇలా ట్రై చేయండి. మనం సాల్ట్ వాటర్ని స్ప్రే బాటిల్లో పోసి పెట్టుకున్నాం కదండి, ఈ వాటర్ని కనుక మనం ఈ విధంగా కార్నర్స్లో స్ప్రే చేసామనుకోండి, అసలు ఆ స్మెల్కి సాలు పురుగులు అనేవి ఉండవు, మన ఇంట్లో బూజు కూడా పట్టదు, ఎప్పుడు కూడా చాలా నీట్గా ఉంటుంది. అలాగే నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనం ఇలా జీడిపప్పు తెచ్చుకున్నప్పుడు ఇలా ఏదైనా ఒక బాటిల్లో స్టోర్ చేసుకుంటాము. ఒక్కొక్కసారి జీడిపప్పు అనేవి తొందరగా పప్పు అనేవి మెత్తగా అయిపోతాయండి. ఎన్ని రోజులున్న ఎన్ని నెలలున్న జీడిపప్పు అనేవి ఫ్రెష్గా అలాగే తాజాగా ఉండాలి. జీడిపప్పు అనేవి మెత్తబడకుండా ఉండాలంటే ఇలా ఏదైనా ఒక బాటిల్లో స్టోర్ చేసుకొని మూత అనేది గట్టిగా పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, ఎన్ని నెలలున్నా సరే జీడిపప్పు అనేవి చాలా ఫ్రెష్గా ఉంటాయండి. అసలు పప్పు అనేవి మెత్తబడదు. ట్రై చేయండి. మనకు అవసరమైనప్పుడు తీసి యూజ్ చేసుకొని మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, ఎన్ని నెలలైనా సరే అస్సలు పాడవవు. అలాగే నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనం ఇలా పిల్లల కోసం బోర్న్విటా కానీ బూస్ట్ కానీ ఇలా హార్లిక్స్ కానీ ఏదో ఒకటి పాలల్లో అయితే కల్పిస్తూ ఉంటాము. ఇవి ఒక్కొక్కసారి కొంచెం గాలి తగిలింది అనుకోండి, చూడండి ఈ విధంగా గట్టిగా గడ్డలాగా అయితే అయిపోతుంది. చూడండి ఇక్కడ చూడండి అసలు ఎంత గట్టిగా గడ్డలాగా అయిపోయిందో. ఇప్పుడు దీన్ని మళ్ళీ మనం పొడిలాగా ఎలా చేయాలో చూద్దాం. చాలామంది అయితే ఇలా గడ్డ కట్టింది ఇంకా ఎందుకులానే పడేస్తూ ఉంటారు. అలా పడేయకుండా దీన్ని అయితే ఈ విధంగా బాటిల్లో నుంచి బయటకు తీసి ఇలా రోట్లో కానీ లేదా ఇలా ఒక ప్లేట్లో పెట్టేసి చపాతీ కర్రతో ఈ విధంగా కొంచెం ముక్కలు ముక్కలుగా చేసుకోవాలి. మనం డైరెక్ట్గా అలా మిక్సీ జార్లో వేస్తే మిక్సీ బ్లేడ్లు అనేవి పాడవుతాయండి. అందుకోసమని ఇలా కొంచెం నలగొట్టి అప్పుడు మనం మిక్సీ జార్లో వేసుకొని మూత పెట్టుకొని ఒక రెండు మూడు సార్లు పల్సిస్తూ ఇలా గ్రైండ్ చేసుకున్నాం అనుకోండి, మనకి మళ్ళీ కూడా హార్లిక్స్ కానీ లేదా బూస్ట్ కానీ చక్కగా పొడి పొడిగా ఉంటుందండి. చూడండి ఎంత గట్టిగా రాయిలాగా ఉన్న హార్లిక్స్ కానీ బూస్ట్ అయినా సరే మనం చక్కగా మళ్ళీ ఇలా తిరిగి పౌడర్ లాగా అయితే తయారు చేసుకోవచ్చు. ఇలా మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని ఏదైనా ఒక బాక్స్లోకి ఈ విధంగా వేసేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ కూడా ఇది మనకి గట్టిగా గడ్డలాగా అవ్వకుండా ఉండాలి అంటే ఈ టిప్ ట్రై చేయండి. ఎన్ని నెలలున్నా సరే బూస్ట్ కానీ బోర్న్విటా కానీ అసలు గడ్డ కట్టదు. ఒక టిష్యూ పేపర్ తీసుకొని కొంచెం బియ్యం గింజలు వేసి ఇలా పొట్లంలా చుట్టేసి ఈ టిష్యూ పేపర్ని మనం ఆ బాక్స్లో బూస్ట్ హార్లిక్స్ పెట్టుకునే బాక్స్లో వేసామనుకోండి, ఎన్ని నెలలున్నా సరే బూస్ట్ కానీ హార్లిక్స్ కానీ అస్సలు గట్టిగా గడ్డలాగా అవ్వదు. ట్రై చేయండి, వేస్ట్గా పడేయకుండా ఇలా మళ్ళీ మనం యూజ్ చేసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ టిప్ అండి, చూడండి మన అందరి ఇళ్లలో కూడా ఇలా ధనియాలు జీలకర్ర అనేవి ఉంటూనే ఉంటాయి కదండి. ఒక వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర తీసుకుని రోట్లో కానీ లేదా మిక్సీలో కానీ మెత్తగా పౌడర్లా చేసి పెట్టుకోవాలి. తర్వాత ఒక గ్లాస్లో ఒక గ్లాస్ వరకు గోరువెచ్చని నీళ్లు తీసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి, పావు టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర పొడి వేసుకొని బాగా కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇది ఎందుకు ఉపయోగపడుతుందంటే చెప్తాను చూడండి. మనం ఏమన్నా మసాలా కర్రీస్ తిన్నామనుకోండి, అసలు కడుపు అంతా కూడా ఉబ్బరంగా గ్యాస్ పట్టేసి చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాము. ఇలా చిన్న చిన్న వాటికి హాస్పిటల్స్కి వెళ్ళే పని లేకుండా మన ఇంట్లోనే ఇలా కొన్ని టిప్స్ పాటిస్తూ చక్కగా మనం మనీ అనేది సేవ్ చేసుకోవచ్చు. అలాగే మన ప్రాబ్లమ్ని మనమే సాల్వ్ చేసుకోవచ్చు అండి. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే నెక్స్ట్ టిప్ అండి, ఒక చిన్న గ్లాస్ తీసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మిరియాల పొడి వేసుకొని ఒక గ్లాస్ వాటర్ పోసేసి ఈ వాటర్లో మిరియాల పొడి కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ వాటర్ని అయితే ఇలా స్ప్రే బాటిల్లో పోసేసుకోవాలి. ఇలా స్ప్రే బాటిల్లో పోసేసుకొని గట్టిగా మూత అనేది పెట్టేసుకోండి. ఇది మనకి ఎందుకు ఉపయోగపడుతుందంటే మనం ఎన్నెన్నో వాడుతూ ఉంటాము. అసలు మన ఎక్కువగా కిచెన్లో అయితే బల్లులు అనేవి అసలు ఎక్కువ తిరుగుతూ ఉంటాయండి. ఎన్ని చేసినా కూడా ఈ బల్లులు అనేవి పోవు. అలాంటప్పుడు ఇలా మిరియాల పొడి కలిపిన వాటర్తో ఇలా స్ప్రే చేసేయండి, అసలు బల్లులు ఇంకా మళ్ళీ ఆ దరిదాపుల్లో కూడా రావు. ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, మనం ఇలా దాల్చిన చెక్కని అలాగే లవంగాలని వంటల్లోనే యూజ్ చేస్తాము. కానీ మీకైతే మరొక మంచి టిప్ అయితే చెప్తా చూడండి. చూడండి, ఇలా ఒక ఇంచు వరకు దాల్చిన చెక్క ఒక ఐదు లవంగాలను తీసుకొని మెత్తగా అయితే పౌడర్లా చేసుకోవాలి. నేనైతే కొంచెం ఎక్కువ క్వాంటిటీలో తీసుకొని ఇలా పౌడర్లా చేసి పెట్టుకుంటానండి.
మీరు రోట్లో అయినా సరే అప్పటికప్పుడు కొంచెం దంచుకోవచ్చు. చూడండి, ఇలా దంచుకున్న ఈ పొడి మనకి ఎందుకు ఉపయోగపడుతుందంటే చాలామంది పిప్పళ్ళుతో నొప్పితో చాలా బాధపడిపోతూ ఉంటారు. ఎన్ని మెడిసిన్స్ వాడినా కూడా అప్పటికప్పుడు అయితే మనకి తగ్గదండి, చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాము. ఇంకా చిన్నపిల్లలైనా సరే పళ్ళు కొంచెం పుచ్చినాయి అనుకోండి, అప్పటికప్పుడు చాలా నొప్పి పెడుతూ ఉంటాయి, పిల్లలు అయితే భలే ఏడుస్తూ ఉంటారు. ఇలా దాల్చిన చెక్క లవంగాలు కలిపిన ఈ పొడిని అయితే మనం పిప్పొన్ని బాగా నొప్పి ఎక్కువగా ఉన్నప్పుడు ఆ పిప్పొన్ని మీద పెట్టామనుకోండి, నొప్పి అనేది త్వరగా తగ్గిపోతుంది. హాస్పిటల్కి వెళ్ళే పని లేకుండా చక్కగా మనం ఇంట్లోనే నొప్పి అనేది తగ్గించుకోవచ్చు. అలాగే నెక్స్ట్ టిప్ అండి, మనం ఇంట్లో అందరం కూడా తేనె అనేది వాడుతూ ఉంటాము. ఈ తేనెకి చీమలు పట్టకుండా తేనె అనేది ఫ్రెష్గా ఉండాలంటే ఒక ఐదారు మిరియాలను తీసుకొని ఇలా తేనెలో వేసి పెట్టుకున్నాం అనుకోండి, ఎన్నెళ్ళున్నా సరే తేనె పాడవదు, ఫ్రెష్గా ఉంటుంది. అలాగే నెక్స్ట్ టిప్ అండి, చూడండి వెల్లుల్లిపాయలను వలవాలంటే మనం చాలా అంటే చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాము. గోర్లు అనేవి బాగా నొప్పెడుతూ ఉంటాయి. ఎటువంటి నొప్పి లేకుండా ఎవరితో పని లేకుండా మన ముక్కలమే ఎన్ని కేజీల వెల్లుల్లిపాయలనైనా సరే వెల్లుల్లికి ఉన్న పొట్టుని చాలా అంటే చాలా ఈజీగా తీసేయొచ్చండి. ముందైతే ఈ వెల్లుల్లిపాయలని ఈ విధంగా రెబ్బలైతే ఒలిచి పెట్టుకోవాలి. మనకి ఎన్ని అవసరం అవుతాయో అన్నిటినైతే ఈ విధంగా రెబ్బలు ఒలిచి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న గ్లాస్ తీసుకోండి. తీసుకొని ఇందులో అయితే వాటర్ పోసేసుకుందాము. చూడండి, ఈ ఒక్క గ్లాస్ సహాయంతో మనం ఎన్ని కేజీల వెల్లుల్లిపాయలైనా సరే పొట్టు అనేది చాలా ఈజీగా తీసేయచ్చు. ఇప్పుడు ఇలా నీళ్లు పోసి నీళ్ళల్లో మనకు కావాల్సినన్ని వెల్లుల్లిపాయ రెబ్బలను వేసేసి ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసేయండి. ఒక పది నిమిషాలు కొంచెం నాని అనుకోండి, మనకి పొట్టు అనేది చాలా అంటే చాలా ఈజీగా వస్తుంది. ఎవరితో పని లేదండి, మనం ఒక్కళ్ళమే ఎన్ని కేజీల వెల్లుల్లిపాయలనైనా సరే ఇలా రెబ్బల్ని ఈజీగా అయితే ఈ వెల్లుల్లికి ఉన్న పొట్టును అయితే తీసేయొచ్చండి. చూడండి, అసలు జస్ట్ ఇట్లా అంటే చక్కగా ఊడొచ్చేస్తుంది. ఇంకా మీరు అల్లం వెల్లుల్లి పేస్ట్లోకి యూజ్ చేయాలనుకోండి, ఎక్కువ వెల్లుల్లి రెబ్బలను అయితే ఒలుచుకోవాల్సి ఉంటుంది. అలాంటప్పుడు తడిగా ఉన్న వెల్లుల్లి పేస్ట్ పాడవుతుందేమో అనుకుంటే ఇలా ఒలిచేసేసి మనం ఏదైనా ఒక క్లాత్ పైన ఆరబెట్టిన తర్వాత ఒక పావు గంట ఫ్యాన్ గాలి కింద ఆరబెట్టేసేయండి. తడంతా ఆరిపోయిన తర్వాత మీరు అల్లం వెల్లుల్లి పేస్ట్ ప్రిపేర్ చేసుకున్నారంటే అస్సలు పాడవదండి. మనకి పొట్టు అనేది చాలా ఈజీగా వచ్చేస్తుంది. గంటల్లో అయ్యే పని మనం నిమిషాల్లోనే చేసేసుకోవచ్చు. అలాగే ఎవరి సహాయం లేకుండా మనం ఒక్కళ్ళమే ఎన్ని కేజీలు వెల్లుల్లిపాయలనైనా సరే ఈ విధంగా పొట్టు అనేది తీసుకోవచ్చు. చూడండి, ఒక్క గ్లాస్ ఉంటే చాలు, ఎన్ని కేజీల వెల్లుల్లిపాయలనైనా సరే మనం సింపుల్గా పొట్టు అనేది తీసేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching video.